అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారు ఈ 3 రోజులలో అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి 5 వస్తువులను తీసి బయటపడేయండి. లేదంటే చాలా నష్టపోతారు. ఆ 5 వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవిని మీ ఇంట్లో క్షణం కూడా నిలబడదు. వృషభ రాశి వారు మీరు చాలా ప్రత్యేకమైన వారని ముందుగా గుర్తుపెట్టుకోండి. సాక్షాత్తు శుక్ర భగవానుడి ఆధిపత్యంలో ఉన్న రాశి మీది. అందుకే మీకు సహజంగానే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన ఆ తల్లి మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి సంకోచిస్తుంది. మీరు మీ ఇంట్లో ఉన్న 5 రకాల వస్తువులను వెంటనే బయటపడేస్తే మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు తొలగిపోతాయి. ఆ తర్వాత మీ అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో మీరే స్వయంగా చూసి ఆశ్చర్యపోతారు. ఈ విషయాలను ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే శక్తి వీటికి. ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు అతి అవసరంగా మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ విషయాల మీద దృష్టి సాధించాలి. లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే మనం ఎంత కష్టపడినా ఫలితం శూన్యం. అందుకే ఆ తల్లి మన ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మనం కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాల్సిందే. అసలు ఆ 5 వస్తువులు ఏమిటనేది తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఏ ఒక్క వస్తువు మిస్ అయినా కూడా మళ్ళీ మీరు ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. వృషభ రాశి వారి జీవిత ప్రయాణం ఒక లోతైన నది లాంటిది. పైకి ఎంతో ప్రశాంతంగా నిశ్చలంగా కనిపిస్తుంది, కానీ లోపల ఎంతో శక్తిని పట్టుదలను దాచుకొని ఉంటుంది. భూతత్వ రాశి అవడం వల్ల వీరు భూమి అంత సహనంతో ఉంటారు. చిన్న చిన్న విషయాలకు తొందరపడరు, ఆవేశపడరు. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి నెమ్మదిగా నిర్ణయాలు తీసుకుంటారు. చిన్నతనం నుండి వీరికి జీవితం అంటే ఏమిటో పాఠాలు నేర్పుతుంది. కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు, మరికొన్నిసార్లు కుటుంబ బాధ్యతలు వీరిని చిన్న వయసులోనే పెద్దవారిగా మార్చేస్తాయి. అయితే ఈ కష్టాలను చూసి వారు ఎప్పుడు కూడా భయపడి పారిపోరు. వాటిని ఒక సవాలుగా తీసుకొని ముందుకు సాగుతారు. ఈ అనుభవాలే వారిని రాటు తేలేలా చేస్తాయి. వారిలో సహజంగానే సమస్యలను పరిష్కరించుకునే గుణం బలంగా ఉంటుంది. ఒక సమస్య వస్తే దాని గురించి ఆందోళన చెందడం కన్నా ఆ సమస్యకు మూలమేంటి, దాన్ని ఎలా పరిష్కరించాలి అని విశ్లేషించడం మొదలు పెడతారు. వారి ఈ విశ్లేషణాత్మక స్వభావమే వారిని ఎన్నో గండాల నుండి గట్టెక్కిస్తుంది. వృషభ రాశి సహనానికి ఒక హద్దు ఉంటుంది. హద్దు దాటే వరకు వారు ఎంతో మౌనంగా, ఓర్పుతో ఎదుటివారు ఎన్ని మాటలన్నా, ఎంత రెచ్చగొట్టినా భరిస్తారు. కానీ ఒకసారి వారి సహనం నశిస్తే మాత్రం వారిలోనే మంచి కోణాన్ని చూడాల్సి వస్తుంది. వారి కోపం అగ్నిపర్వతం బద్దలైనట్టుగా ఉంటుంది. ఆ సమయంలో వారిని ఆపడం ఎవరి తరం కూడా కాదు. వారికి కోపం రావడానికి ముఖ్య కారణం వారికి సంబంధం లేని విషయాల్లో ఇతరులు తలదూర్చడం, వారు చేసే పనులలో వేలు పెట్టడం లేదా వారి వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించడం వంటివి చేస్తే వారి సహనాన్ని కోల్పోతారు. మొండివాడు రాజు కంటే బలవంతుడు, దీనికి భయపడడు, గుండెలు నిండా ధైర్యంతో నిటారుగా నిలబడతాడు అన్న సామెత వీరికి సరిగ్గా సరిపోతుంది.
అయితే జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అంటే వీరు తమ కోపాన్ని ఆయుధంగా కాకుండా ఒక బలహీనతగా గుర్తించాలి. కోపాన్ని అదుపులో ఉంచుకొని తమ శక్తిని సరైన మార్గంలో పెడితే వారు సాధించలేనిది ఏదీ ఉండదు. కోపంతో తీసుకునే నిర్ణయాలు వారిని పతనానికి దారితీస్తాయని గ్రహించాలి. వీరి జీవితంలో పరిస్థితులు ఎప్పుడు అనుకూలంగా ఉండవు. ఎన్నోసార్లు వీరు కోరుకున్నది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. అయినా సరే ఆ పరిస్థితులకు కృంగిపోకుండా వాటిని తమకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ముందుకు వెళ్తారు. వీరి జీవితం ఒక నిరంతర పోరాటంలా సాగుతుంది. ఈ రాశి వారు చాలా కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. శ్రమకు ఓర్చి పనిచేస్తారు. ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎంత పెద్ద సవాళ్ళు ఎదురైనా సరే వెనకడుగు వేయరు. ఆ కష్టాన్ని ఎలాగైనా సరే ఎదుర్కొని విజయం సాధించాలని తపన వారిలో బలంగా ఉంటుంది. వారి ఈ పట్టుదలనే వారి సక్సెస్ వైపు నడిపిస్తుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీరి జీవితంలో కష్టాలు ఎంత ఎక్కువగా ఉంటాయో అదృష్టం కూడా అంతే బలంగా తోడుంటుంది. సరైన సమయంలో అదృష్టం వారి తలుపు తడుతుంది. కాబట్టి ఎంత అదృష్టవంతుడు రాని నలుగురు మాట్లాడుకునేలాగా వీరి జీవితం ఒక్కసారిగా మలుపు తిరుగుతుంది. కష్టపడి పనికి వచ్చిన వీరికి దైవం కూడా అదృష్ట రూపంలో అండగా నిలుస్తాడు. వృషభ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని ఎంతగానో ఇష్టపడతారు. మంచి ఇల్లు, ఖరీదైన కారు, బ్రాండెడ్ బట్టలు, రుచికరమైన భోజనం వంటి వాటిపైన వీరికి మక్కువ ఎక్కువ. కేవలం ఇష్టపడమే కాదు, ఆ జీవితాన్ని సాధించడానికి అవసరమైన పరిస్థితులను కూడా వారే సృష్టించుకుంటారు. వారి కష్టార్జితంతో ఈ సుఖాలను అనుభవిస్తారు. వీరి జీవితాన్ని రెండు భాగాలుగా చూడవచ్చు. ఒక ముఖ్యమైన ఘట్టానికి ముందు, ఆ తర్వాత. ఆ ముఖ్యమైన ఘట్టం పెళ్లి కావచ్చు, లేదా ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడడం కావచ్చు. ఉదాహరణకి పెళ్లికి ముందు వారి జీవితం ఒకలా ఉంటే పెళ్లి తర్వాత పూర్తిగా మారిపోతుంది. ఈ మార్పు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కెరియర్ లేదా వివాహానికి ముందు వీరు ఎన్నో సర్దుబాట్లతో, పొదుపుతో జీవితాన్ని గడుపుతారు. ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తారు. కానీ జీవితంలో స్థిరపడిన వారికి వారి లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోతుంది. వారి కలలను ఒక్కొక్కటిగా నిజం చేసుకుంటూ తాము కోరుకున్న విలాసవంతమైన జీవితాన్ని గడపడం మొదలు పెడతారు. వీరి భాగస్వామి రాకతో వీరి జీవితంలో అదృష్టం రెట్టింపు అవుతుంది. ఆర్థికంగా, మానసికంగా వారికి ఒక భరోసా దొరుకుతుంది. పెళ్లికి ముందు ఉన్న కష్టాలు, ఇబ్బందులు క్రమంగా తొలగిపోయి ఒక ప్రశాంతమైన, ఆనందకరమైన జీవితం మొదలవుతుంది. అందుకే వృషభ రాశి వారి జీవితంలో వివాహం ఒక కీలకమైన మలుపు అని చెప్పవచ్చు. వీరిది స్థిర స్వభావం కావడం వల్ల స్నేహానికి, ప్రేమకు చాలా విలువ ఇస్తారు. వీరు సులభంగా అందరితో కలిసిపోలేరు. కానీ ఒకసారి స్నేహం చేస్తే జీవితాంతం వారు నిలబెట్టుకుంటారు. తమ స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. నమ్మకానికి మారుపేరుగా నిలుస్తారు. ప్రేమ విషయంలో కూడా అంతే. వీరు ప్రేమించారు అంటే మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. తమ భాగస్వామికి పూర్తిగా భద్రతను, భరోసాను ఇస్తారు. వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. కానీ ప్రేమలో మోసపోతే మాత్రం తట్టుకోలేరు.
ఆ బాధ నుండి బయటపడడానికి వారికి చాలా సమయం పడుతుంది. డబ్బు విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. అనవసరమైన ఖర్చులు చేయరు. ప్రతి రూపాయి విలువ తెలిసిన వారు కాబట్టి పొదుపుకు ఎంత ప్రాధాన్యత ఇస్తారు. భూమి, ఇల్లు, బంగారం వంటి స్థిరమైన ఆస్తులపై పెట్టుబడి పెట్టడానికి ఇష్టపడతారు. వారి ఈ ఆర్థిక క్రమశిక్షణ వారిని భవిష్యత్తులో ధనవంతులుగా మారుస్తుంది. వృత్తి జీవితంలో వీరు చాలా నమ్మకమైన, బాధ్యత గల ఉద్యోగులుగా ఉంటారు. వీరికి అప్పగించిన పని సమయానికి పర్ఫెక్ట్గా పూర్తి చేస్తారు. తొందరపడి పైకి వెళ్ళాలని కాకుండా నిలకడగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వారి మొండితనం కొన్నిసార్లు వారికి ప్రతికూలంగా మారుతుంది. తాము పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా వ్యవహరిస్తారు. ఇతరుల సలహాలను, సూచనలను అంత సులభంగా అంగీకరించరు. ఈ స్వభావం వల్ల కొన్ని మంచి అవకాశాలను కోల్పోయే ప్రమాదం ఉంది. కాస్త ఫ్లెక్సిబుల్గా ఉండడం నేర్చుకుంటే వీరికి తిరుగుండదు. వీరు ప్రకృతిని, సౌందర్యాన్ని ఎంతగానో ఆరాధిస్తారు. పచ్చని చెట్లు, అందమైన పువ్వులు, ప్రశాంతమైన వాతావరణం లాంటి వీరికి ప్రాణం. వీరి తమ ఇంటిని కూడా ఎంతో అందంగా, కళాత్మకంగా అలంకరించుకోవడానికి ఇష్టపడతారు. వారి అభిరుచి చాలా ఉన్నతంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో వీరు కాస్త శ్రద్ధ వహించాలి. రుచికరమైన ఆహారం పైన మక్కువ ఎక్కువగా ఉండడం వల్ల బరువు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఆహారంలో నియంత్రణ పాటించడం వల్ల ఆరోగ్యంగా ఉండవచ్చు. మొత్తం మీద వృషభ రాశి వారి జీవితం కష్టాలు, పట్టుదల, సహనం, అదృష్టం మరియు విలాసాల గలబోత. వారు తమ బలహీనత అయిన కోపాన్ని జయించి తమ బలమైన పట్టుదలను సరైన మార్గంలో ఉపయోగిస్తే వారిని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. భూమి వల్ల స్థిరంగా, పర్వతం వల్ల దృఢంగా నిలిచి జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇక ఈ 5 వస్తువులు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా మీ ఇంట్లో ఆగిపోయిన గడియారాలు ఏ రూపంలో ఉన్నా సరే వాటిని వెంటనే తొలగించాలి. గోడ గడియారం కావచ్చు, చేతికి పెట్టుకునే వాచ్ కావచ్చు, లేదా ఏదైనా పాత టేబుల్ క్లాత్ అయినా సరే. కాలం ఆగిపోవడం అనేది మన జీవితంలో అభివృద్ధి కూడా ఆగిపోవడానికి ఒక సంకేతం లాంటిది. ఆగిపోయిన గడియారం మీ ఇంట్లో ఉంటే అది ప్రతికూల శక్తిని విడుదల చేస్తుంది. మీ పనులలో ఆటంకాలు, ఆలస్యం వంటివి జరగడానికి ఇది ఒక ముఖ్య కారణం అవుతుంది. వృషభ రాశి వారు సహనవంతులు, నెమ్మదిగా అయినా స్థిరంగా ముందుకు వెళ్తారు. కానీ ఈ ఆగిపోయిన కాలం మీ పురోగతిని పూర్తిగా స్తంభింపచేస్తుంది. అందుకే మీ ఇంట్లో అలాంటి గడియారాలు ఉంటే వెంటనే వాటికి కొత్త బాటరీలు వేయండి, లేదా రిపేర్ చేయించండి. లేకపోతే ఏమాత్రం ఆలోచించకుండా ఆ వస్తువును ఇంట్లో నుండి బయటపడేయండి. మీ జీవితం అనే కాలచక్రం నిరంతరం ముందుకు సాగాలంటే ఇంట్లోని కాలసూచికలు కూడా నడుస్తూనే ఉండాలి. ఇక రెండవ ముఖ్యమైన విషయం పగిలిన లేదా చెగిలిన వస్తువులు. ముఖ్యంగా వంటగదిలో ఉంటే పగిలిన కప్పులు, సాసర్లు, పగిలిన గాజులు, గ్లాసులు, పగుళ్ళు వచ్చిన ప్లేట్స్ వంటి ఏమాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు.
మీ దరిద్రానికి చిహ్నాలుగా భావిస్తారు. ఈ పగిలిన వస్తువులు పేదరికాన్ని, అనారోగ్యాన్ని ఆకర్షిస్తాయి శాస్త్రం చెబుతుంది. వృషభ రాశి వారికి శుక్రుడి ప్రభావం వల్ల సుఖమైన భోజనం అంటే ఇష్టం. అలాంటి మీరు పగిలిన పాత్రలలో భోజనం చేయడం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవడం వల్ల మీకు ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి హాని కలుగుతుంది. కాబట్టి మీ వంటగదిని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించండి. కొంచెమే చికిలింది కదా అని చెప్పి నిర్లక్ష్యం చేయకుండా అలాంటి వస్తువులు ఏవి ఉన్నా వాటిని వెంటనే బయటపడేయండి. వాటి స్థానంలో కొత్త వాటిని తెచ్చుకోండి. ఆ మార్పు మీ ఇంట్లో సహానుకూల శక్తిని నింపుతుంది. మూడవది, పగిలిన అద్దాలు. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం అరిష్టమని మన పెద్దలు ఎప్పటి నుంచో చెబుతున్నారు. ఇది కేవలం మూఢనమ్మకం కాదు, దీని వెనుక శాస్త్రీయ కారణం కూడా ఉంది. పగిలిన అద్దం కాంతిని సరిగ్గా పరావర్తనం చేయదు. దీనివల్ల మన ప్రతిబింబం వికృతంగా కనిపిస్తుంది. అది మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అంతేకాకుండా పగిలిన అద్దం ఇంట్లోని సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుందని వాస్తుశాస్త్రం నిపుణులు అంటారు. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు, అనవసరమైన చికాకులు పెరుగుతాయి. మీ ఇంట్లో అలాంటి పగిలిన అద్దం ఏ మూలన ఉన్నా సరే దాన్ని వెంటనే తొలగించండి. కొంతమంది చిన్న క్రాక్ వచ్చింది అని దానిని గమ్ముతో అంటించి వాడుతూ ఉంటారు. అది కూడా చాలా పెద్ద తప్పు. పగిలిందంటే దాంతో మీ రుణం తీరిపోయినట్టే. ఎంతకాలం వస్తువులైనా సరే పగిలిన తర్వాత దాన్ని ఇంట్లో ఉంచుకోవడం ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ గ్రహించండి. నాలుగవదిగా దేవుడి పటాలు లేదా విగ్రహాలకు సంబంధించిన విషయం. పూజ గదిలో జరిగిన పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు ఉండకూడదు. అలాంటి వాటిని పూజించటం వల్ల మనకు పూజా ఫలం దక్కకపోగా దోషం చుట్టుకుంటుంది. ఇది మనం దేవుడిని అవమానించినట్లే అవుతుంది. అలాగే ముఖ్య దేవుడికి సంబంధించిన 2-3 చిత్రపటాలు లేదా విగ్రహాలు పూజ గదిలో ఉండకూడదు. ఉదాహరణకు లక్ష్మీదేవి పటాలు లేదా 2 లేదా 3 ఉండడం, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఒకటి దాని పక్కన ఒకటి 2 ఉండడం వంటివి చేయకూడదు. ఇది శక్తికి కేంద్రీకరణకు దారితీసి మన ప్రార్థనలోని ఏకాగ్రత లోపించేలా చేస్తుంది. మీ ఇంట్లో అదనంగా ఉండే దేవుడి పటాలు లేదా పగిలిన పటాలను ఏదైనా గుడిలో ఉన్న రావి చెట్టు కింద పెట్టండి, లేదా ఎవరికైనా అవసరమైన వారికి దానంగా ఇవ్వండి. దానివల్ల మీకు పుణ్యం వస్తుంది. పూజ గది ఎప్పుడు ప్రశాంతంగా తక్కువ వస్తువులతో నిండి ఉంటేనే అది సానుకూల శక్తిని ప్రసరిస్తుంది. ఇక ఐదవది అత్యంత ముఖ్యమైన విషయం, చనిపోయిన మీ పెద్దలు పితృదేవతలు వాడిన వస్తువులు. చాలామంది పెద్దల మీదున్న ప్రేమతో వారి గుర్తుగా వాడిన వస్తువులను ఇంట్లో భద్రంగా దాచుకుంటారు. ఇది భావోద్వేగపరంగా సరైనదే అనిపించిన వాస్తు శాస్త్రం ప్రకారం ఇది మంచిది కాదు. చనిపోయిన వారి ఆత్మ ఈ వస్తువులతో బంధాన్ని పెంచుకొని ఈ లోకాన్ని విడిచి వెళ్ళడానికి ఇబ్బంది పడుతుందని నమ్మకం. దీనివల్ల ఇంట్లో శాంతి, తెలియని ఆందోళన, పనులలో ఆటంకాలు వంటివి కలుగుతాయి. వారి ఆత్మ శాంతించాలి అంటే వారు వాడిన వస్తువులను దానం చేయడం ఉత్తమమైన మార్గం. వారి బట్టలను పేదవారికి దానం చేయండి. వారి మంచి వంటి వస్తువులను కూడా అవసరమైన వారికి ఇచ్చేయండి. వారి బంగారం వంటివి ఉంటే వాటిని కరిగించి మీకోసం కొత్త ఆభరణాలు చేయించుకోండి. వారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. కానీ వారి వస్తువులను అంటిపెట్టుకోవడం వల్ల ప్రతికూల ప్రభావాలను గుర్తుపెట్టుకోండి. ఈ 5 రకాల వస్తువులను మీ ఇంట్లో నుంచి తొలగించిన తర్వాత మీ ఇంట్లో చేయాల్సిన మరికొన్ని మార్పులను: ఇంటి సింహద్వారం వద్ద మీరు శుభ్రంగా, ఆకర్షణీయంగా ఉండాలి. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేది ముఖ్య ద్వారం గుండానే. కాబట్టి అక్కడ ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అలాగే తులసి కోటను ఇంట్లో ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వృషభ రాశి వారు ఈ చిన్న మార్పులు చేయడం వల్ల గొప్ప ఫలితాలను చూస్తారు. వంటగది విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వంటగదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎంగిలి గిన్నెలను రాత్రిపూట సింకులో వదిలేయకూడదు. అన్నపూర్ణాదేవి నివసించే వంటగది అపరిశుభ్రంగా ఉంటే ఇంట్లో ధనధాన్యాలు కూడా లోటు ఉండదు. ముఖ్యంగా శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకొని ఉప్పు నీటితో ఇల్లంతా తుడవడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తిని తొలగిపోతుంది. ఆ రోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసి అష్టోత్తర శతనామావళి చదువుకోవడం వృషభ రాశి వారికి అద్భుతమైన యోగాన్ని కలిగిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ, తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ శుక్రుడి ప్రభావం ఉంటుంది. కాబట్టి మీరు మీ జీవితాన్ని కళాత్మకంగా, సుఖమయంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే మొండితనం అనే మీ లక్షణం కూడా కొన్నిసార్లు మీకు అడ్డంకిగా మారవచ్చు. ఇతరుల సలహా కూడా స్వీకరించడానికి ప్రయత్నించవచ్చు. మీరు నమ్మకానికి, స్థిరత్వానికి మారుపేరు. మీరు ఒక్కసారి మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఈ లక్ష్యం మిమ్మల్ని వ్యాపారంలో, ఉద్యోగంలో ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. అయితే మార్పును అంత త్వరగా అంగీకరించకపోవడం మీ బలహీనత. ఆర్థికంగా మీరు డబ్బును సంపాదించడంలో నేర్పులు, కానీ దాన్ని ఖర్చు చేయడంలో కూడా ముందుంటారు. విలాసవంతమైన జీవితం కోసం ఎక్కువగా ఖర్చు చేసే అలవాటును కొంచెం తగ్గించుకుంటే మీరు గొప్ప ధనవంతులు అవ్వడాన్ని ఎవరు ఆపలేరు. పొదుపు చేయడం మీద ఎక్కువ దృష్టి పెట్టండి. సంబంధాల విషయంలో మీరు చాలా నమ్మకమైన భాగస్వామి. మీ కుటుంబాన్ని, స్నేహితులను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. కానీ ఒక్కసారి మీ ప్రేమ ఆధిపత్యంగా మారే అవకాశం ఉంది. మీ వాళ్ళ కొంచెం స్వేచ్ఛను ఇవ్వడం వల్ల మీ సంబంధాలు మరింత బలపడతాయి. వృషభ రాశి వారు భూమికి సంబంధించిన వ్యాపారాలు, వ్యవసాయం, రియల్ ఎస్టేట్ వంటి రంగాలలో రాణిస్తారు. అలాగే శుక్రుడి ప్రభావం వల్ల కళలు, సంగీతం, ఫ్యాషన్, సౌందర్యం వంటి ఉత్పత్తులు, నగర వ్యాపారాల వంటి రంగాల్లో కూడా అద్భుతంగా రాణించగలరు. మీ సహనాన్ని సరైన రంగంలో ఉపయోగిస్తే విజయం మీదే. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ తాత్కాలికమని గుర్తుపెట్టుకోండి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణాన్ని సానుకూలంగా మార్చుకోవడమే. అందుకు మొదటి అడుగు మీ ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తిని తొలగించడమే. చెత్త చెదారం, పనికిరాని వస్తువులు, చిరిగిన బట్టలు, పాత చెప్పులు, దుప్పు పట్టిన ఇనుప సామాన్ల వంటివి ఇంట్లో ఉంటే అవి మీ ఆలోచనలు కూడా అలాగే పాతవిగా, నిరుపయోగంగా మార్చేస్తాయి. కొత్త ఆలోచనలు రావాలన్నా, కొత్త అవకాశాలు మిమ్మల్ని వరించాలన్నా ముందుగా ఈ పాత వాటిని వదిలించుకోవాలి. ప్రతి అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేసి పనికిరాని వస్తువులను బయటపడేయడం ఒక మంచి అలవాటుగా చేసుకోండి. ఇది మీ ఇంట్లోని దరిద్రాన్ని బయటకు పంపడానికి ఒక చక్కటి మార్గం. ఈ చిన్న పని మీ జీవితంలో ఎంత పెద్ద మార్పును తీసుకొస్తుందో మీరే గమనిస్తారు.
మీరు మీ అదృష్టాన్ని నిందించుకోవడం అనేసి మీ చేతుల్లో ఉన్న పనులను సర్దిద్దుకోవడం మొదలుపెట్టండి. మీ ఇల్లే మీ దేవాలయం. దాన్ని ఎంత పవిత్రంగా ఉంచుకుంటే మీకు అంత మంచి జరుగుతుంది. ఈ చెప్పిన పరిహారాలన్నీ పాటించడం మొదలుపెట్టిన కొద్ది రోజుల్లోనే మీకు మార్పు కనిపించడం మొదలవుతుంది. ఆర్థిక ఇబ్బందులు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. మీలో కొత్త ఉత్సాహం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. మీలో చేయాలనుకున్న పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. వృషభ రాశి వారు సహజంగానే అదృష్టవంతులు. ఆ అదృష్టాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలంటే మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా మనకు అనుకూలంగా మార్చుకోవాలి. నియమాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవిని మీ ఇంట్లో ఆహ్వానించి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.